హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. Tirumala Srivari Laddu సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి తాము తీసుకున్న గోతులో తామే పడ్డారండి. జంతువుల కొవ్వు కలిసినటువంటి నెయ్యిని శ్రీవారి లడ్డూ తయారీలో వినియోగించుకుంటూ దుర్మార్గపు ఆరోపణలు చేయడంపై ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు భక్తులైతే భగ్గుమంటున్నారండి. వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారం చేసి రాజకీయంగా లబ్ధి పొందటానికి తిరుమల శ్రీవారిని అయితే వాడుకుంటారా అంటూ హిందువులు నిప్పులు చెరిగారు. ఇక దాంతో తాను చేసినటువంటి ఆరోపణను సమర్థించుకోవటానికి గురువారం N D D B National Dairy Development Board పరీక్షా నివేదికను వక్రీకరించి జంతువుల కొవ్వు నెయ్యిలో కలిపారంటూ సామాజిక మాధ్యమాలలో టీడీపీ మూకలతో హోరెత్తించారు. మొత్తానికైతే ఈ పరీక్షా నివేదికను కనుక పరిశీలించినట్లయితే ఆవు నెయ్యిని పరీక్షల కోసం రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున టీటీడీ పంపగా, ఇక అది తమకు జూలై పదిహేడున చేరిందని పరీక్షించి జూలై ఇరవై మూడవ తేదీన నివేదిక ఇచ్చినట్లయితే అందులో స్పష్టంగా ఉందండి. అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వమే, దానికి బాధ్యత వహించాల్సింది కూడా చంద్రబాబు ప్రభుత్వమే. ఇక టీడీపీ టీటీడీ ఈవోగా శ్యామలరావును జూన్ పద్నాలుగున చంద్రబాబు ప్రభుత్వం నియమించింది. ఇక ఎన్డీడీబీ పరీక్ష నివేదిక టీటీడీకి ఇచ్చిన రోజు అంటే జూలై ఇరవై మూడవ తేదీన టీటీడీ జె శ్యామలారావు అంటే ఈవో తిరుమల ఈవోలో అంటే తిరుమలలో మీడియాతో కూడా మాట్లాడుతూ ఒక ఆవు నెయ్యి ట్యాంకర్లో వనస్పతి వంటి వెజిటేబుల్ ఫ్యాట్లు కల్తీ అయినట్లు ఈ విధంగా ఎన్డీడీబీ నివేదిక ఇచ్చిందని అయితే చెప్పారండి. ఇక ఆవు నెయ్యి కల్తీ చేసి సరఫరా చేసిన సంస్థను బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టకూడదో చెప్పాలంటూ సోకాజు నోటీసులు కూడా ఇచ్చామని చెప్పారు. మరో ట్యాంకర్ ఆవు నెయ్యిలోను కూడా వెజిటబుల్ ఫ్యాట్ కలిసినట్లు తెలిసిందని, దాన్ని సరఫరా చేసిన సంస్థకు షోకాజ్ నోటీసు ఇచ్చామని ఈవో శ్యామలారావు అయితే స్పష్టం చేశారండి. మొత్తానికైతే ఈ ఎన్డీడీబీ జూలై ఇరవై మూడున రెండు ట్యాంకర్ల ఆవు నెయ్యిపై ఇచ్చినటువంటి పరీక్షల నివేదికలను విశ్లేషిస్తే అందులో వెజిటబుల్ ఫ్యాట్ కలిసినట్లు ఉందే తప్ప ఎక్కడా కూడా జంతువుల కొవ్వు కలిసినట్లు లేదని టీటీపీ టీడీపీ అధికార వర్గాలతో పాటు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా తేల్చి చెప్తున్నారండి. దీన్ని బట్టి చూస్తే జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిని శ్రీవారి లడ్డూల తయారీలో వినియోగించారంటూ చంద్రబాబు చేసినటువంటి ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని అయితే తెలుస్తుంది. ఇక ఈ ప్రశ్నలకు బదులైతే రావాల్సి అయితే ఉందండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడున ఎన్డీ డిబి నివేదిక వచ్చిన వెంటనే T T D E O Shyamalarao press meet పెట్టి ఆవు నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్లు కల్తీ అయ్యాయని చెప్పారా లేదా, ఇక రెండవది వచ్చేసి దాదాపు రెండు నెలల తర్వాత చంద్రబాబు ఎన్డీఏ కూటమి మీటింగ్లో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడుతున్నారు, వెజిటబుల్ ఫ్యాట్లు కల్తీ వాడుతున్నారు అని చెప్పడం దురుద్దేశం కాక మరేమిటి? ఇక ఈ రెండు నెలలు ఎందుకు మౌనంగా ఉన్నారు? బుధవారమే సడన్గా రాజకీయ వేదికపై ఎందుకు మాట్లాడారు? ఇక మూడవ ప్రశ్న వచ్చేసి టీటీడీ ఈవో మాట్లాడిన దానికి భిన్నంగా చంద్రబాబు అండ్ కో రాజకీయ విమర్శలు చేయడంలో ఆంతర్యం ఏమిటి? ఇక నాలుగవ క్వశ్చన్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఎన్డీడీబీ రిపోర్టును రిలీజ్ చేయడం వెనుక మీకున్న కుట్రపూరిత ఆలోచన బహిరంగం అవుతుంది కదా. ఇక నా ఐదవది వచ్చేసి మీ హయాంలోనే ఎన్డీడీబీకి టెస్టుకు పంపించారు. ఇక నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రిపోర్ట్ వచ్చింది, దానికి ఎవరు బాధ్యులు? సమాధానం చెప్పాల్సింది నువ్వే, చెప్పకుండా పైగా అరుస్తావెందుకు అని చెప్పి ప్రశ్న అండి. ఇక మొత్తానికి శ్రీవారి నైవేద్యాలు లడ్డూల తయారీ కోసం రోజుకి పదహైదు టన్నుల నెయ్యిని టీటీడీ అయితే వినియోగిస్తుంది. ఈ నెయ్యిని ఈ ప్రొక్యూర్మెంట్ వెబ్సైట్ ద్వారా టెండర్లు పిలిచి కొనుగోలు చేస్తుందండి. తక్కువ ధరకు కోట్ చేసిన సంస్థలకి ఆవు నెయ్యి సరఫరా బాధ్యతనైతే అప్పగిస్తుంది. టెండర్లో పేర్కొన్నటువంటి ప్రయాణాల మేరకి ప్రమాణాల మేరకి నెయ్యిని సరఫరా సంస్థలు ట్యాంకర్లలో అయితే టీడీపీకి టీటీడీకి అయితే పంపుతుంటారు. మొత్తానికైతే ప్రతి ట్యాంక్ ప్రతి ట్యాంకర్ నెయ్యిని టీటీడీ అధికారులు తనిఖీ చేయిస్తారు. పరీక్షల్లో టెండర్లో పేర్కొన్న ప్రమాణాల మేరకి నెయ్యి ఉంటేనే తీసుకుంటారు, లేదంటే సరఫరా సంస్థకి వెనక్కి అయితే పంపించేస్తారండి. కల్తీ నెయ్యి సరఫరా చేసేందుకు బ్లాక్ లిస్టులో ఎందుకు పెట్టకూడదో వివరణ ఇవ్వాలంటూ సంబంధిత సరఫరా సంస్థకు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారండి. ఇక టీటీడీ చరిత్రలో ఇప్పుడే కాదు, ఎప్పుడూ జంతువుల కొవ్వుతో కల్తీ అయిన నెయ్యిని సరఫరా సంస్థలు సరఫరా చే చేసిన దాఖలాలు లేవని, అప్పుడప్పుడు వెజిటబుల్ ఫ్యాట్ కలిసిన నెయ్యిని సరఫరా చేస్తే దానిని వెనక్కి కూడా పంపుతున్నామని నెయ్యి కొనుగోలులో కీలక భూమిక పోషిస్తున్నటువంటి టీటీడీ ఉన్నతాధికారి ఒకరైతే స్పష్టం చేశారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.